Janani Sivakamini కామిని దివ్య రూపుని Janani Sivakamini Sivakamini దివ్య రూపుని Janani Sivakamini. అకులు జగాలకు అమ్మలు కన్నా అమ్మకు నీవే, అకులు జగాలకు అమ్మలు కన్నా అమ్మకు నీవే, నీ శరణములే నీ శరణములే నమ్మితినమ్మ శరణం కోరితినమ్మ భవానీ. దివ్య రూపుని నీ దరిముల్ల
అవును
అనీదయముల్ల కలుగు భయాలు అనిరతము మాపై జయమునీయవే అమ్మా భవాని. రూపుని జనని శివగా అమ్మా అమ్మా అమ్మా.
కుమారా,
ఇక సభలో వృత్తాంతమేమిటో చెప్పిదును సావధర్మగా కర్ణిపమ్మ తల్లి.
అలాగనే చెప్పుము తనయా.
చదిరి శంబావి జమకెల్లను తల్లి జమకెల్లను తల్లి అమ్మా. శంబాబు జగమోక
అవును తనయా,
ఆ ఇంటి వాణి
అలాగని చెప్పము తనయా.
ఆ ఇంటి వాణి యొక్క అమ్మా ఎంకును నీ పరమేశ్వరుడు
కుమారా, ఇంకను నా పరమేశ్వరుడు ఏమి చేస్తున్నారు?
ఏమి చేస్తున్నాడు తల్లి? అమ్మ నీలకంఠునేడు
అయ్యయ్యో అయ్యయ్యో నారద, అయ్యయ్యో నారద, అయ్యయ్యో
నేడు జలారి కన్యాను
లేదు పరమేశ్వర, అయ్యయ్యో ప్రాణనాథ,
నీలకంఠునేడు జలారి కన్యాను. అమ్మ పరిణయమైనాడు
అయ్యయ్యో అయ్యయ్యో
పరిణయమైనాడు పరమాట కాలము తనకు మొహమ్మ కలిగి కాలము తనకు మోహము కలిగి అముదురు కాలము తనకు మోహము కలిగేను. అమ్మా ఎంకను నీ పరమేశ్వరుడు ఎట్టివాడు తల్లి.
కుమారా, అయ్యయ్యో
అమ్మ కామంధుడైనాడు కాలాక
అయ్యయ్యో అయ్యయ్యో పరమేశ్వర, అయ్యయ్యో ప్రాణనాథ,
కామంధుడైనాడు కాలాక గురుడు కాలాచంద్రుడు
అయ్యయ్యో నారద మునింద్ర,
వరసగా ఇప్పుడు.
పరమేశ్వర,
ఆ ఎరుగు వాణి వరసగా ఇప్పుడు
లేదు తనయా పరమేశ్వర, అయ్యయ్యో
అదుగో తల్లి.
కుమారా,
అమ్మ వచ్చినది కూర్చునుడు వావాదే
అయ్యయ్యో
ఆ వచ్చిన కాదు వావాదే వావాదే.
లేదు తనయా నారద మునింద్ర, కుమారా, నీవి చెప్పినదంతా ఖచ్చితముగా నిజమేనంటావా?
తల్లి నేను చెప్పినదంతా నిజమాగా నమ్మాలే కదా తల్లి.
కుమార, నాకు నిజముగా నమ్మబుద్ధి కావడం లేదు తనయ్య.
అయ్యయ్యో లోకమాధవాది పురాసిద్ధివు తల్లి. నీకు తెలియని మా అక్షములేమున్నాయమ్మా.
కుమార, దీని పరిష్కారము నీవే చెప్పవయ్యా.
అయ్యయ్యో అమ్మా లోక జననము జగన్మాతవు.
కుమారా,
అయ్యయ్యో నీకు తెలియని రాక్షమ నా దగ్గర ఏమున్నది తల్లి?
నాయనా కళ్ళు మూస్తే మా డీపీలు సూర్యులు అంతా పిలక మూడు పిలకల.
అమ్మా
మూడు పెడ్డులు అవ్వ మా ఇప్పిల్ చేతి బావలాగా ఎవరు కెడతావు అగ్గి? మా ఎవరు చేడతావు అగ్గి?
ఏమిటా అగ్గి?
ఎవరు కూళ్ళు ముక్కు వస్తావు? నీ పిలక మూడు పిలకలవ్వ ఎవరు పోయి నీళ్ళు పోసేస్తావా?
కూటులో బుగ్గ.
కాదా?
ఏమిటి?
ఏడు జరిగింది చెప్పడానికి వచ్చినావు? ఏడు జరిగింది? ఏడు కష్టం జరిగిందా, సుఖం జరిగిందా, మంచి జరిగిందా, చెడ్డ జరిగిందా, ఆప జరిగిపోయిందా, శాప జరిగిపోయిందా? నీ పిలక మూడు పిలకలవ్వ.
ఏది పిలక? పిలకేది?
ఒక మీదలి అదే పిలక.
ఇది నస్యగా.
నీ ముక్కులు ముత్తు మర్రగొండు అయ్యా. ఎవరి జీవితాలు కక్కేడతావు నువ్వు అయిపోరా మా చేతి తీసింది నీకు.
గెలంటే ఏమిటి సేవక?
ఆ గెల అంటే కొబ్బరికాయల గెల కింద ఉంది.
ఓహో అలాగనా? సరే
ఆడికి తెలిసి మా చిన్న నాయన రారా పాలు తాగుతూ రా గొలుసు రారా.
సరే సరే.
మా ఇంట్లో ఎగ్గాడు పచ్చని కాపురము చక్కనే జంట పార్వతీ పరమేశ్వరుని లోకానికి ఆది దంపతులు అతి పుణ్య దంపతులు.
అవును
మన పోయి శివరాత్రి 3 నెలలు కావచ్చింది.
అవును.
అప్పుడు అగ్గెట్టకు వచ్చిన నీ పిలక మూడు పిలకలవ్వ.
పరమేశ్వరుడు దయగలవాడు,
ఏ దయగలవాడు, దయగలవాడు మా ఇంట్లో
అనాథ రక్షకుడు పరమేశ్వరుడు.
అగ్గి అడ్లోకి వచ్చినావు నువ్వు, అంతే నువ్వు కయ్యాలడ్లోకి వచ్చినావు.
నేన కయ్యాలటకు రావడం ఏమిటి?
మరి ఏంటిది?
జరిగిన వృత్తాంతము
ఏడు జరిగిపోయింది, ఆపద జరిగిపోయింది, హాస్పిటల్ మధ్య డెలివరీ అయిపోయిందని వచ్చినావా, లేకపోతే హాస్పిటల్లో అంబులెన్స్ రాలని వచ్చినావా, లేకపోతే ఏడు జరిగిపోయింది వచ్చినావా, లేకపోతే ఇప్పుల చేత తీసుకెళ్ళిపోయిన వచ్చినావా,
నారాయణ నారాయణ. ఎవరో ఎక్కడ డెలివరీ అయితే నాకెందుకు సేవక?
మరి దేనికి వచ్చినావు?
నా తల్లి పార్వతీదేవికి ఆపదలో ఉన్నది కాబట్టి ఎప్పుడైనా ముడిమందుగా నా తల్లి నన్ను అడుగుతుందనే
కళ్ళు మూసి ఆలకించండి, ఆలకించి రెండు దిగ్గొట్టండి.
ముందుగా వచ్చి నా తల్లి పార్వతితో విన్నవించడానికి వచ్చాను. కానీ
అమ్మా ఇక్కడ అందరూ ఉన్నారు. అమ్మా దిగువు రణస్థలం గ్రామవాసులందరూ కూర్చున్నారు.
అవును
ఇది ఎండల్లో ఆడతాయి 25 మందులు మనం రెండు దిగ్గొట్టండి. గానం చేసిన గగనవరం ఇల్లుడలకేమని భూలోకంపై చూశారు ఈ మహానుభావుడు. భూలోకంపై చూడగా మహాతల్లి ఆ గంగమాంబ ఏలూరుపురంలో భూలోకంలో చేరడసుకున్నది భారతకులు నీలవేగం సందముగా ఉద్యానంలో వివరిస్తున్నది. ఆ మహాతల్లిని చూసి ఈ మహానుభావుడేమో గగనవరాన్ని గానం చేసి ఇల్లుడు ఎలకేమో భూలోకంపై చూశారు. చూసిన వారు ఉన్నారా? చూసిన వారు ఉండగా ఈ వృత్తాంతము ఆహా మహాతల్లికి ఆనాడు వరమిచ్చాడు పరమేశ్వరుడు, ఈనాడు గంగ మీడ చిండి జరుంది. ఈ వృత్తాంతం దక్షిణ వచ్చే కైలాసంలో పరమేశ్వరులు చెప్పావు. శంకరుడు చెప్పిన వారు మీరే,
అవును,
శంకరుడికి గంగకి పెళ్లి చేసిన వారు మీరే.
నేనే.
మధ్య మార్గంలో లేచి వచ్చి మళ్ళీ మా పార్వతి అమ్మగా దగ్గేటట్టు నువ్వే. అందరి జీవితాలుగా గగ్గెట్టు కొత్త నువ్వు పిలక మూడు పిలకలవ్వ నిన్ను ముట్టుకోని కూడా సామాన్లు గుద్దిద్దురు.
నేను అగ్గేం పెట్టలే, నేను అగ్గి పెట్టడమా?
అయితే ముట్టుకోవడం వల్ల కాదు.
సరే
ఏం చేస్తావు?
సేవక సేవక
ఇంటికి వెళ్ళి తేలాలి రా, వాకటం లేరా. చేతి బగలు రామే, చేతి బగలు రా, చేతి బగలు రా,
సేవక, నేను త్రిలోక సంచారిని, బ్రహ్మ మానసపుత్రుడును, నారద మునీంద్రుడు.
ఎలగ నువ్వు లోక అంతే. అవును, నువ్వు కయ్యలాంటి పుట్టావు.
అవును.
ఎంతకి నీకు పెళ్ళి అయిందా?
కయ్యాలు పెట్టడమా?
నీకు పెళ్ళి అయిందా?
ఏమి నీకు నేను పెండ్లైనట్టుగా కనిపిస్తున్నానా?
ఆహా, ఎంతకి నీకు పెళ్ళి అయిందని అడుగుతాను.
నేను బ్రహ్మసారిని కదా, నేను బ్రహ్మసారిను.
బ్రహ్మచారి అయితే తెల్లవారులేసి సానపానం ఏ గుళ్ళోనో ఏ చెరువు కడో బోరు కడో గెడ్లోనో సానపానం చేసుకొని ఒక చేతితో పువ్వులు ఒక చేతి చెంబుతో నీళ్ళు పట్టుకొని శివాలయంలో రామనామ శరణ చేసుకోవాలి.
అవును అవును.
ఎవరు గుడ్డుకెళ్తే నీకెలా, గుమ్మంకెళ్తే నీకెలా, మంచికెళ్తే నీకెళ్ళ, చెడ్డకెళ్తే నీకెలా, ఎవరు పెళ్లి చేసుకుంటే నీకెలా, ఎవరు పురుడైతే నీకెలా, ఎవరు తీసుకెళ్ళిపోతే నీకెలా, మా చేతి వెనకలో తిరిగితే నీకెలా? నువ్వు బ్రహ్మసరే కదా, బ్రహ్మసరికి ఎన్ని అవసరమా?
సరే, నీకెంత పరిశోధనగా నన్ను అడుగుతున్నావు కదా, తమరు మీరు ఇంతకు ఎవరి తాలూకా
నేను పార్వతీదేవి తాలూకా.
అంటే?
ఆవిడ దగ్గర సేవకురాల్ని.
ఓహో,
ఆవిడ కష్టం నా కష్టము. ఆవిడకి ఏం ఓలితే నా మీద దుడ్డు పెట్టినంత కారణం అక్కడ ఉంటుంది.
ఆహా,
ఆవిడ మీద ఏం ఓలిందుకు నా మీద దుడ్డు పెట్టినట్టు ఉంటుంది.
ఉంటుందా? ఆహా,
ఎందుకంటే నన్ను పోషించి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.